హుస్నాబాద్ గ్రంథాలయానికి బిఎన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో బిఎన్ రావు పుస్తకాలను ప్రదానం చేశారు. అనంతరం బిఎన్ రావు మాట్లాడుతూ కష్టే ఫలి సుఖే ఫలి అన్నట్లు యువత కష్టపడి చదువుతూ ఉన్నత స్థానాలను అందుకోవాలని, భవిష్యత్తులో పోటీ పరీక్షలకు ఉపయోగపడే వివిధ రకాల పుస్తకాలను అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళి, యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ పబ్లిక్ లైబ్రరీలో పోటీ పరీక్షలకు అవసరమైన స్టడీ మెటీరియల్ మా బిఎన్ రావు ఫౌండేషన్ తరఫున ఇవ్వడానికి వచ్చాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మురళి గారు, అలాగే మెట్రో తెలంగాణ దినేష్, బాలయ్య వీళ్ళందరికీ, అట్లాగే స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము బిఎన్ రావు ఫౌండేషన్ గత సంవత్సరం నుంచి కూడా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలో బీసీ, ఎస్సీ స్టడీ సర్కిల్లో పుస్తకాలు ఇచ్చాము. అట్లాగే అన్ని లైబ్రరీలో కూడా పుస్తకాలు ఇస్తున్నాము. కేవలం ఇక్కడ ఈ లైబ్రరీకి రీడింగ్కి వచ్చే ఉద్యోగ విద్యార్థులకి ఈ పుస్తకాల వల్ల తప్పకుండా లాభం జరుగుతుంది, ఇవి సాయం చేస్తుంది వాళ్ళ రాసే పరీక్షలకు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ క్రమంలోనే ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో లైబ్రరీకి వచ్చి పుస్తకాలు ఇచ్చాం. దేశంలో ఈ దేశంలో సుమారు పదకొండు కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం నైపుణ్య కొరత వల్లనే ఉద్యో ఈ నిరుద్యోగులకి, ఈ యువతకి ఈ ఉద్యోగాలు రావడం లేదు. ఈ నైపుణ్యత పెంచాలంటే స్కిల్ సెంటర్స్ పెంచాలి దేశమంతటా కూడా.